Tollywood star hero Akkineni నాగార్జునకు ఊహించని షాక్ తగిలింది. ఇటీవల konda surekha మీడియా ద్వారా తమ కుటుంబం గురించి అవాస్తవ ఆరోపణలు చేసింది అన్న కారణంగా మంత్రి konda surekha చేసిన ఆరోపణలపై ఆయన పరువు నష్టం దావా వేస్తే ఓ వ్యక్తి మాత్రం నాగార్జునపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. హీరో అక్కినేని నాగార్జునపై జనం కోసం అధ్యక్షుడు kasireddy bhaskar reddy మాధాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తుమ్మిడికుంట చెరువును nagarjuna కబ్జా చేసి n convention నిర్మించారని, దీంతో ఆయనపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని కోరారు. అయితే భాస్కర్ రెడ్డి ఫిర్యాదును స్వీకరించిన మాధాపూర్ పోలీసులు లీగల్ ఒపీనియన్ కోసం దాన్ని పంపినట్లు తెలుస్తోంది. nagarjuna చెరువును ఆక్రమించి పర్యావరణాన్ని విధ్వంసం చేశారని, చట్టాలను ఉల్లంఘించారని ఆయన తన ఫిర్యాదులో పేర్కొన్నారు. తన కుటుంబంపై మంత్రి konda surekha అనుచిత వ్యాఖ్యలు చేయడంతో హీరో nagarjuna ఆమెపై నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా వేశారు. న్యాయమూర్తి సెలవులో ఉండడంతో విచారణ వాయిదా పడింది. సోమవారం దీనిపై విచారణ జరగనుంది. ఇటీవల మంత్రి konda surekha మీడియాతో మాట్లాడుతూ కేటీఆర్ పై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో తనని కేటీఆరే సోషల్ మీడియాలో వేధిస్తున్నారు అంటూ ఆయనపై సంచలన వ్యాఖ్యలు చేస్తూనే హీరో నాగ చైతన్య samantha విడిపోవడానికి కారణం కూడా కేటీఆర్ అంటూ ఆరోపించారు. కేటీఆర్ హీరోయిన్స్ కి డ్రగ్ అలవాటు చేసి వారిని ఇండస్ట్రీ నుంచి దూరం చేసేవాడని ఆరోపించారు. గతంలో nagarjuna n convention కూల్చకుండా ఉండాలి అంటే సమంతను పంపించాలని కేటీఆర్ డిమాండ్ చేయడంతో దీనిపై వివాదం జరిగి నాగ చైతన్య samantha విడిపోయారని తీవ్ర విమర్శలు చేశారు. konda surekha చేసిన వ్యాఖ్యలపై సినీ ఇండస్ట్రీ ఒక్కసారిగా విరుచుకుపడింది. ఎప్పుడూ లేని విధంగా టాలీవుడ్ హీరోలు, డైరెక్టర్స్ అంతా కలిసి మంత్రి konda surekha మాటలను ఖండించారు. దీంతో పాటుగా హీరో nagarjuna ఈ మాటలపై తీవ్రంగా స్పందిస్తూ దీనిపై ఎక్కడి వరకైనా వెళ్తానని, అందులో భాగంగానే ఆమెపై వంద కోట్లకు పరువు నష్టం దావా వేశారు. సోమవారం దీనిపై స్పష్టత రానుంది.